Hi friends, welcome to my channel. ఈరోజు వీడియో చాలా ఈజీగా టేస్టీగా చేసుకునే ధనియాల చట్నీ అండి. ఇది హెల్త్కి చాలా మంచిది. అలాగే ఇడ్లీ దోశలోకి కూడా సూపర్గా ఉంటుంది. కనీసం వీక్లీ వన్స్ అయినా సరే చట్నీ ట్రై చేయండి, చాలా బాగుంటుంది. హెల్త్కి మంచిది కదా, డైజెషన్ కూడా సూపర్గా ఉంటుంది అనమాట. ఇప్పుడైతే నేను ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా తీసి పెట్టుకున్నాను. తయారీ విధానం అయితే చూద్దామండి. ప్యాన్ పెట్టి ఆయిల్ వేసాను. ఆయిల్ తక్కువే పడుతుంది. ఇప్పుడు 1 స్పూన్ పచ్చిశనగపప్పు అలాగే 1 స్పూన్ మినపప్పు వేసానండి. ఒకసారి అయితే ఫ్రై చేయాలి. పప్పులు వేసుకుంటే చట్నీ టేస్ట్ చాలా బాగుంటుంది. తర్వాత 1 కప్పు ధనియాలు తీసుకున్నానండి. ధనియాలు వేసి ఆయిల్లో ఫ్రై చేయాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేస్తే సరిపోతుంది. దోరగా వేయించుకుంటే సరిపోతుందండి, ఎక్కువగా ఫ్రై చేయాల్సిన అవసరం లేదు. ధనియాల చట్నీ చేయడం కూడా చాలా ఈజీ అండి. మార్నింగ్ హడావుల్లో ఉన్నప్పుడు, టైం లేనప్పుడు ఇలా ఈజీగా హెల్తీగా చేసుకోవచ్చు. తర్వాత వెల్లుల్లిపాయలు, అల్లం ముక్కలు, కరివేపాకు వేసానండి. అల్లం చాలా చిన్నది సరిపోతుంది. తర్వాత కారానికి తగినంత ఎండుమిర్చి అయితే వేసాను. మొత్తం ఎండుమిర్చి తీసుకున్నానండి, పచ్చిమిర్చి అయితే వేయలేదు. ఎండుమిర్చి వేస్తేనే టేస్ట్ బాగుంటుంది. కారానికి సరిపడా అయితే తీసుకొని ఫ్రై చేయాలి. ఈ పోపు అయితే ఫ్రై అవ్వాలండి. ఫ్రై అయిపోయాక చూపిస్తాను. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసాను. ఇలా ఫ్రై అయితే సరిపోతుంది. తర్వాత దీన్ని అయితే చల్లారనివ్వాలండి, కొంచెం కూల్ అవ్వాలి. కూల్ అయ్యాక నేనైతే మిక్సీ జార్లో వేసానండి. మిక్సీ జార్లో వేసాక ఇప్పుడైతే ఇందులో కొద్దిగా చింతపండు వేసానండి. చిన్నది వేస్తే సరిపోతుంది, చూపించాను కదా, అంత సరిపోతుందండి. తర్వాత కొద్దిగా బెల్లం వేసాను. పిల్లలకి ఘాటుగా అంటే ఇష్టపడరు కదండి, కొద్దిగా బెల్లం వేసుకుంటే మనకి చట్నీ అనేది ఘాటు లేకుండా బాగుంటుంది అనమాట. తర్వాత రుచికి సరిపడా ఉప్పు వేసి వాటర్ వేసి తగినంత మూత పెట్టి మిక్సీ పట్టుకోవాలండి. మెత్తగా పేస్ట్ లాగా అయితే మిక్సీ పట్టుకోవాలి. బెల్లం ఇష్టం లేకపోతే స్కిప్ చేసేయచ్చండి, కానీ లైట్గా బెల్లం వేసుకుంటేనే చాలా బాగుంటుంది. ఇప్పుడైతే నేను మిక్సీ పట్టేసాను. వాటర్ అయితే తగినంత వేసుకొని మిక్సీ పట్టాలి. ఈ కన్సిస్టెన్సీ ఉంటే సరిపోతుందండి. ఇలా మెత్తగా అయితే పేస్ట్లా చేసుకోవాలి. దీన్ని అయితే ఒక బౌల్లోకి షిఫ్ట్ చేసాను. చూపిస్తున్నాను కదండి, ఈ కన్సిస్టెన్సీ అంటే మనకి దోశ ఇడ్లీలోకి సూపర్గా ఉంటుందన్నమాట. తర్వాత దీనికైతే పోపు పెట్టానండి. దానికోసం అదే ప్యాన్ పెట్టి కొద్దిగా ఆయిల్ వేసాను. తర్వాత పచ్చిశనగపప్పు, మినపప్పు, ఆవాలు, కరివేపాకు వేసి వేయించానండి. ఫ్రై చేయాలి. పోపు అయితే ఫ్రై అయిపోయింది. చట్నీకి ఎప్పుడైనా సరే పోపు పెట్టుకుంటే టేస్ట్ అనేది మరింత రుచిగా ఉంటుందండి. అందుకని నేనైతే పోపు పెట్టేసాను. ఇప్పుడైతే చట్నీలో కూడా వేసేసి ఒకసారి కలుపుకొని సర్వ్ చేసుకోవాలి. ఇలా వీక్లీ వన్స్ అయినా ట్రై చేయండి. ధనియాలు హెల్త్కి చాలా మంచిదన్నమాట. టేస్ట్ కూడా బాగుంటుంది. ఎప్పుడు ఒకే చట్నీ బోర్ కొడుతుంది కదండి, ఒకసారి ఈ విధంగా అయితే ట్రై చేయండి. నేనైతే ఇప్పుడు చట్నీకి దోశతో అయితే సర్వ్ చేస్తున్నాను. దోశ ఇడ్లీలోకి సూపర్గా ఉంటుంది కదా. నేనైతే టేస్ట్ చేసానండి, సూపర్గా ఉంది, చాలా బాగుంది. ఈ వీడియో నచ్చిందా అండి? చాలా సింపుల్గా అయితే తక్కువ టైంలో చేసుకోవచ్చు, ఫాస్ట్గా అయిపోతుంది.
ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. నేనైతే టేస్ట్ చేశానండి, చాలా రుచిగా ఉంది. మళ్ళీ ఒక కొత్త వీడియోతో కొత్త రెసిపీతో మీ ముందుకైతే వస్తాను. Bye friends.